శక్తి మణి దీప నివాసిని ములోకాల కుమూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై సుగంధ పరిమళ పుష్పాలు వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాత మన సౌగంధాలు సురాజి సత్సంగాలు సత్సంఘాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మే జ్వీపం దేవదేవల నివాసము అది కైవల్యము పద్మరాగములు సువర్ణ మణులు వర్యా మడలా కొడవు నగలవు మధుర మధుర మధు చందన సుధులు మణిద్వీపానికి మహానిధులు నాలుగు కళామ వరాలనొసే పదారు శక్తులు పరివారముతో పంచ బ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవ నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణి ద్వీపానికి మహానిధులు కోటి సూర్యలు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు వెలుగులు మణి ద్వీపానికి మహానిధులు భువనేశ్వ జనించే మణి దీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము పంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు దీపానికి మహాని పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు ద్యా శక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిదులు భువనేశ్వరి సంకల్పమి జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం నిలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు దీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు సగే వాయువులు భూమి గణపతి పరివారములు మణి దీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు